ఏంటి ఇంతసేపు నిద్రపోయాను? వస్తున్నా.
హాయ్.
మీరా?
మీరా అంటూ అంత ఆశ్చర్యపోతావేంటే? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడు వస్తున్నాను. ఏంటి, ఏం జరిగింది?
మీరు నిజంగానే వైజాగ్ వెళ్ళారా?
ఏంటా ప్రశ్న? మొన్న వైజాగ్ వెళ్ళాను, ఇప్పుడే కదా వస్తున్నాను.
అయితే నిన్నంతా నాతో ఉన్నది ఆ లూజ్ గాడు అన్నమాట.
ఏంటి మహాలక్ష్మి, ఏం జరిగింది?
వద్దు, నన్ను తాకొద్దు. నేను అపవిత్రం అయిపోయాను, నేను మోసపోయాను.
అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఏంటండి, నా జీవితమే నాశనం అయిపోయింది. నిన్న మీరు వైజాగ్ వెళ్ళగానే మీ డ్రెస్ వేసుకొని ఆ లూజ్ గాడు వచ్చాడు. అచ్చు మీలాగే ఉండేసరికి మీరే అనుకొని పొరపాటు పడ్డాను.
తప్పు చేసినట్టు తెగ కంగారు పడిపోతావేంటే? పొరపాటు పడ్డావు అంతే కదా.
అంతేకాదండి, పాట కూడా పాడాను.
అంతే కదా.
ఆఖరికి రాత్రి బెడ్రూమ్ లో.
అంతే కదా. ఆ మహాలక్ష్మి
తాకొద్దు, మీ భార్యగా ఉండే అదృష్టం నాకు లేదు. అసలు నాకు బతికే అర్హత లేదు.
అయ్యయ్యో అయ్యో మహాలక్ష్మి, ఆగవే, ఆగు.
నేను విన్ను, నన్ను చావనివ్వండి.
నిన్నొచ్చింది ఆ లూజ్ గాడు కాదే, నేనే.
నేను నమ్మను.
నువ్వు నమ్మి తీరాలి. నీ మీదొట్టు, నా మీదొట్టు, మీ అమ్మ మీదొట్టు, మీ నాన్న మీదొట్టు, మా బామ్మ మీదొట్టు, ఇంకెవరి మీద ఒట్లేమంటావు చెప్పు.
ఎందుకలా చేశారు? ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి. మీరు ఒట్టేయకపోతే మీ పెళ్ళం అనవసరంగా చచ్చిపోయేది కదా.
సారీ మహాలక్ష్మి, నేను లేనప్పుడు ఆ లూజ్ గాడు ఇక్కడికి వచ్చే డేంజర్ ఉంది కదా, అందుకని నిన్ను అటెన్షన్ లో పెట్టడానికి ఈ డ్రామా ఆడాను. నన్ను క్షమించు.
నమస్తే ఖాన్ సాబ్. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. ఎక్కడి నుంచి?
బిజినెస్ డల్ గా ఉంది కదా, గుడికెళ్ళి పూజ చేయించుకొస్తున్నాను.
మా బిజినెస్ గురించా?
ఏ చెప్పే. తొందరలోనే నీది వ్యాపారం డెవలప్ అయ్యే ఏర్పాట్లు నేను చేస్తా.
ఎలా?
గా అప్పారావు గాడి కార్లు నీ షెడ్డుకు పంపిస్తున్నాడా?
లేదు సార్.
నాలుగు రోజులాగు గా స్కూలు నాదవుతుంది, నా కార్లు నీ గ్యారేజీకి పంపిస్తా.
అంటే కేసు మీరు గెలిచారా?
గెలవకపోయినా అప్పారావు గాడు ఊరు వదిలి పారిపోయేలా ప్లాన్ చేసిన.
అందుకేనా రెండు రోజుల నుంచి అప్పారావు కనపట్లేదు.
ఇప్పుడు కనిపిస్తాడు, ఒక్కసారి అటు చూడుర్రి.
ఆ?
హలో
సార్, నేను సార్ అప్పారావుని.
ఆ ఏమబ్బి
గీత విషయం.
ఊకే మా అమ్మ సంగతి గుర్తు తెచ్చుకుని ఏం టెన్షన్ పడిపోతావు? ఇంకా మర్చిపో సంగతి.
అలాగే సార్, మర్చిపోయాను.
అబ్బి, నీలాంటోడే ఇంకొకడు ఉన్నాడని నీ భార్య నమ్మించినావా?
నమ్మింది కానీ సార్ సార్ మీ అమ్మాయి నేను విడిపోయే ప్లాన్ తొందరగా చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఇంక అన్ని రెడీగా ఉండాలి, నువ్వు వీటికి రా.
అలాగే సార్, thank you sir. అమ్మయ్యా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. హలో, Apparao Driving School. ఎవరికండి డ్రైవింగు?
నేను వాస్తు శిల్పిని.
వాస్తుశిల్పికి మా డ్రైవింగ్ స్కూల్కి సంబంధం లేదే.
ఉంది. మీ డ్రైవింగ్ స్కూల్కి ఈశాన్యంలో బరువెక్కువైంది.
ఎన్ని కేజీలు బరువు?
నలభై ఐదు కేజీల ఆడశవమంత.
ఎవరు మాట్లాడేది?
వాస్తవాలు తెలిసిన వాస్తు శిల్పిని. నువ్వు శవాన్ని ఎత్తుకెళ్లడం, పూడ్చిపెట్టడం అంతా ఫోటోలు తీశాను. ఆ ఫోటోలు పోలీసులకు దొరకకూడదంటే నువ్వు వాస్తు సరి చేసుకోవాలి.
ఏం చేయాలి?
నీకు ఈశాన్యంలో బరువు పెరిగింది, నాకు జోబిలో బరువు తగ్గింది. రెండూ బ్యాలెన్స్ అవ్వాలంటే పదివేలు ఇచ్చుకోవాలి.
ఎక్కడిచ్చుకోవాలి?
ఎక్కడివ్వాలో రాత్రి పది గంటలకు ఫోన్ చేస్తాను. నువ్వు పదివేలు రెడీ చేసుకో. సదా మీ సేవలో మీ వాస్తు శిల్పి.
కరెక్ట్గా ఇప్పుడే ఫోన్ ఆఫ్ చేశాడు. కొంపదీసి ఆ వాస్తుశిల్పి ఈ లాయర్ గాడా?
అపరావ్, అపరావ్, ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు అసలు టెన్షన్ పడద్దు, కేసు మనమే గెలుస్తున్నావు.
కేసు సంగతి సరే, వాస్తు గురించి మీ అభిప్రాయం ఏంటి?
వాస్త వాస్తు శాస్త్రం వాస్తవమైన శాస్త్రం. నాకు కూడా కొంచెం వాస్తు టచ్ ఉంది. మా ఏరియాలో అందరూ నన్ను వాస్తు శిల్పి అంటుంటారు.
అయితే వీడే. అయితే పదివేలు ఎప్పుడు ఇమ్మంటారు?
పదివేల నాకు కావాల్సిన ఐదు వేలేగా.
మరి ఇందాక ఫోన్లో పదివేలు కావాలన్నారు.
నేను ఎప్పుడు ఫోన్ చేశాను?
ఒకసారి మీ సెల్ ఫోన్ ఇవ్వండి.
సెల్ ఫోన్ ఎవరికి ఇవ్వకూడదని పొట్టు పెట్టుకున్నాను.
ఆహా, పరగడుపున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని నేను ఓటు పెట్టుకున్నాను.
ఐదు వేలు ఇస్తే వెళ్ళిపోతాను. ఇదేంటిది? మొన్న అయితే అడగకుండానే ఇచ్చేశాడు, ఇప్పుడు అడిగినా ఇవ్వట్లేదు. అప్పారావు
అట్లన్నాడా?
అవును సార్, ఫోటో కూడా తీశానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్. ఆ బ్లాక్మెయిల్ చేస్తుంది మా లాయర్ గాడేనేమో నాకు అనుమానం.
ఇంకేమైతే నేసి పరేస్తాం.
అమ్మో, ఒకవేళ వాడు కాకపోతే?
అన్నీ నువ్వే చెప్తావేమి? రాత్రి పది గంటలకు వాడు ఫోన్ చేస్తాడని చెప్తేవే, వాడు ఆడున్నాడు కనుక్కో, వెళ్ళి వేసి పారేస్తాం.
అమ్మయ్యా, thank you sir. మీరేదో ప్లాన్ చెప్తున్నారే.
హలో, బాగున్నారా? సారీ, దిగా ఆలస్యమైంది.
మీరు తాగొచ్చారా?
నా వస్తూ తాగాను.
మీకు తాగుడు అలవాటుందని ఎప్పుడూ చెప్పలేదే.
అన్నం తినే అలవాటు అందరికీ ఉంటుంది, అంత మాత్రం చెప్పుకుంటారా? ఇది అంతే.
భలే యాక్షన్ చేస్తాడు రా.
ఎక్స్క్యూజ్ మీ, నీకు విషయం తెలుసా? ఇంత ముందు రాత్రిపూట తాగేవాడిని, ఇప్పుడు బొరటి పాలు కూడా తాగుతున్నాను. ఏంటి తాగటం ఏదో నేరం గొర్రెలాగా షాగతం ఏంటి? ఈ మధ్యన స్టూడెంట్స్ కూడా తాగుతున్నారు తెలుసా? హలో, పంట పొలాలకి చీడ పెడితే మందు కొడతారు, అలాగే మన ఒంట్లో చీడ పోవడానికి అందరూ మందు కొట్టాలి, కొడతారు. కొట్టాను.
మీకు నేను కావాలా మందు కావాలా?
పిచ్చిదానా, వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ చూపించి ఈ రెండిట్లో నీకు ఏది కావాలని అడిగినట్టుంది. రెండు ఉంటేనే కదా కలుపుకుని తాగేది. ఓ thanks.
నా మాట విని తాగుడు వదిలేయండి, మీకు దండం పెడతాను.
నేను పెడతాను.
చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.
ఆరోగ్యమా అంటే లివర్ పాడైపోతుందనే నీ ఉద్దేశం?
అవునండి,
లవర్ గురించి లివర్ గురించి ప్రపంచంలో ఎవడన్నా తాగుడు మానేస్తాడా? పిచ్చ మొఖమా.
ప్లీజ్ అండి, నా మాట వినండి.
నో, నువ్వు కాదు, నీ బాబు కాదు, ఆ దేవుడు వచ్చి చెప్పినా సరే నేను మందు మాన్ను. అమ్మో కొట్టింది మళ్ళీ.
ఏంట్రా లూజు, నువ్వు మందు మానవా?
అమ్మా
ఎలా మానవో నేను చూస్తాను రా. మానవా?
అమ్మో,
చెప్పు, మానవా? మానవా? మానవా లేదా?
వడకు అడిగి కూడా
మందు మానడు.
వద్దండి, వద్దండి,
అమ్మో అయ్యో
నీకేం తెలియదు, నువ్వు ఊరుకోమ్మా. ఏరా లూజు, ఆ పిల్ల అంత బతిలాడుకునేది నీ ఆరోగ్యం కోసమే కదా.
అమ్మా
మీ మగాళ్ళంతా తాగి ఒళ్ళు పాడు చేసుకుంటే మేం మీకు సేవలు చేయాలా? మరి తాగుతావా? చెప్పరా?
మాట నో, ఇక మీద మంచిలు కూడా తాగని తల్లో కాళ్ళు పట్టుకుంటారు.
కాళ్ళు పట్టుకున్నాడు రా.
పరాయి ఆడదాన్ని కాళ్ళు పట్టుకుంటావా నిన్ను?
అమ్మో
మానేస్తానంటున్నారుగా, వదిలేయండి.
చూడు, ఈ పిల్ల మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను. ఇదే మా ఆయన అయితేనా చంపేసేదాన్ని. ఇదిగో అమ్మాయి, ఇది నా గిఫ్ట్. మళ్ళీ తాగాడో చితక్కొట్టు.
ఇంత కొట్టాక ఇంకా ఏ మగాడైనా మందు కొట్టటమా?
బాగా దెబ్బలు తగిలాయండి.
దెబ్బల కుళ్ళ పొడిచింది.
ప్లాన్ ఏంద్రా ఇట్లా పెడుచుకుంటాది?
బెడుచుకోవట్లేదండి, పెళ్ళం కొట్టు.